కేసీఆర్ జన్మదినం సందర్భంగా భారత రాష్ట్ర సమితి విద్యార్థి విభాగం శాతవాహన యూనివర్సిటీ ఇన్ఛార్జ్ చుక్క శ్రీనివాస్ ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేసి కేసీఆర్ లాంగ్ లీవ్ అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా చుక్క శ్రీనివాస్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధ్యమేనా అనే అనుమానాల మధ్య ఒక్కడంటే ఒక్కడే తెలంగాణ వస్తది, అది బంగారు తెలంగాణగా మారుతుందని నమ్మిండు. ఉక్కు సంకల్పం కలిగిన ఆ ఒక్కడే కేసీఆర్ ఉద్యమాల తెలంగాణను పదేళ్లలోనే ఉజ్వల తెలంగాణగా మార్చి దేశానికే తులమానికంగా నిలిపిన ధీరుడు కేసీఆర్ ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో యూనివర్సిటీ అధ్యక్షుడు తిప్పనపల్లి ప్రకాష్, బీఆర్ఎస్వి ఎస్ఆర్ఆర్ ప్రభుత్వ కళాశాల అధ్యక్షుడు నాయిని అన్వేష్, యూనివర్సిటీ నాయకులు శ్రీకాంత్, శ్రావణ్, రమేష్, రాజు, విక్రమ్, సృజన, శ్రీజ, మనోజ్ఞ, కీర్తి, నవనీత, రక్షిత, గీత, రమ్య, రజిత, నేహ, రష్మిత, అనిత తదితర విద్యార్థులు పాల్గొన్నారు.